అందరికీ నమస్తే అండి తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కూల్చివేత్తం నిబంధనలకు విరుద్ధంగా కట్టారని సిఆర్డీ అధికారులు ఈరోజు ఉదయం నుంచి కూడా కూల్చేస్తున్నారు ఆల్రెడీ కూల్ చేశారు ఆల్మోస్ట్ అయిపోయింది అయితే అప్పుడు ఏడుపులు మొదలు పెట్టేశారు మా అంబటి రాంబాబు మా నాగార్జునమ్మ యాదవ్ గడు ఆ కేఎస్ఆర్ లేదంటే ఆ వెంకటరెడ్డి అలా ఎలా చేస్తారో ఇది విధ్వంసం ఇది ఇది ఒక విధ్వంసం పరిపాలన అని చెప్పేసి ఏడుపులు మొదలు పెట్టాడు ఆ స్థలం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించింది కాదు అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇది ప్రభుత్వ స్థలం అది ఒకటి రెండు కాదు ఎక్క పదిహేడు ఎకరాలు ఎకరము అరెకరం అనుకుంటే వేరే విషయం అది పదిహేడు ఎకరాలు ఇలా ఆక్రమించేసుకొని లీజు పేరుతో ఎక్కడ ముప్పై మూడు ఏళ్ళకి లీజ్ చేసుకున్నారంట పదిహేడు ఎకరాలని పదిహేడు ఎకరాలు ఇలా ఆక్రమించేసుకొని అనుమతులు లేకుండా పర్మిషన్ లేకుండా సిఆర్డిఏకి విరుద్ధంగా సిఆర్డిఏ చట్టానికి విరుద్ధంగా కడుతున్నారు అది అక్రమ నిర్మాణం అది దానికి ఎలాంటి పర్మిషన్లు లేవు పర్మిషన్లు ఉంటే కనుక కూల్చేత కోర్టులు ఊరుకోవు కదా దానికి కూడా ఏడిపోయి మళ్ళీ ఇప్పుడు ఏదైతే పదిహేడు ఎకరాలని నేను చెప్పానో ఇది ఏదైతే వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం కడుతున్నారో అదే స్థలంలో మొత్తం తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్కి మంచినీటి సరఫరా కోసం వాటర్ ప్లాంట్ కట్టాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు జగన్మోహన్ రెడ్డి అధికారం రాగానే కన్నేసేడు మెయిన్ సెంటర్లో ఉంది మంచి స్థలం పదిహేడు ఎకరాల పైగా ఒకటే బిట్టు మనం ఆక్రమించేసుకోవచ్చు మన పార్టీ ఆఫీస్ కట్టేసుకోవచ్చు ఒక ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే అధికారంలో ఉంటాం కాబట్టి ఎవడ మనం చేసేది ఏం ఉండదులే ఆక్రమించండి రూల్స్ అవసరం లేదు అనుమతులు అవసరం లేదు పర్మిషన్స్ అవసరం లేదు ఎవరిని మనం లేదు అని కట్టేశారు ఇవాళ ఏమైంది అసలు ఆ నిర్మాణానికి పర్మిషన్లే లేవు మీరు ఎలా కడతారని చెప్పేసి ఆల్రెడీ ఇంతకు ముందే సిఆర్డిఏ మీకు నోటీసులు ఇచ్చిందా లేదా దానికి సరైన సమాధానం చెప్పారా చెప్పలేదు చెప్పకుండా హైకోర్టుకి వెళ్ళారు సరే హైకోర్టు వాళ్ళు ఒక నోటీసు ఒకటి ఇచ్చారు ఏమని చట్టానికి విరుద్ధంగా ఉందా లేదా చూడండి చట్టాన్ని అతిక్రమించొద్దు అన్నారు అంతే కదా సిఆర్డిఏకి ఇచ్చిన ఆదేశాల ప్రకారం మీరు చెప్పేదే చట్టాన్ని అతిక్రమించదు సిఆర్డిఏ చట్టంలో ఉన్నది వాళ్ళు చేశారు అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్థలం ప్రభుత్వ స్థలం అది ప్రభుత్వ స్థలంలో మీ పార్టీ ఆఫీస్ కట్టుకోవడం ఏంటి పైగా ఎకరవ రెండు ఎకరాలు కాదు ఇంకా పదిహేడు ఎకరాలు వీళ్ళు ఆక్రమించేసుకోవచ్చు అంట వీళ్ళు పార్టీ ఆఫీస్ కట్టేసుకోవచ్చు అంట అది కూడా అనుమతులు లేకుండా ఎలాంటి అనుమతులు లేకుండా ఉంటే కూల్ చేసే అవసరం ఉండదు ఆ అవకాశం వచ్చేది కాదు వాళ్ళు వచ్చి పేదెడుపులు బాబాయ్ మా పార్టీ ఆఫీస్ కూల్ చేస్తున్నారు విధ్వంసం ఇంకేమైనా ఉందా కొంపలు అంటుపోతున్నాయి కొంపలు ములిగిపోతున్నాయి ఇంకా బయటకు వచ్చింది అది ఒకటే ఆయన సిఆర్డిఏ పరిధి సిఆర్డిఏ పరిధిలో ప్రభుత్వ స్థలంలో నీ పార్టీ ఆఫీస్ కట్టుకోవడం ఏంట్యా బయటకు వచ్చింది ఒకటే ఇంకా బయటికి రాని ఇంకా ఎన్ని ఉన్నాయో అలాంటి స్థలాలు ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకొని ఇంకా ఎన్ని పార్టీ ఆఫీసులు కట్టారు ఎక్కడెక్కడ కట్టారు ఎవరికి తెలుసు అవన్నీ బయటకొస్తే కంగారపడమాకండి అప్పుడే అయిపోయిందా మనం కూల్చినప్పుడు లేదా అది కూడా ప్రభుత్వ భవనం అది మీరు ఏదైతే ప్రజావేదిక కూల్ చేశారో అది ప్రభుత్వానికి సంబంధించింది అది అక్రమ కట్టడం అన్నారో అనుమతులు లేవన్నారో అన్ని అనుమతులు ఉన్నా సరే అనుమతులు లేవన్నారో సరే అదేం తెలుగుదేశం పార్టీ సొంతానికి ఉపయోగించుకునేది కాదు ప్రజల కోసం ఉపయోగించుకోవచ్చు చక్కగా వాడచ్చు అంటే మనం చేస్తే ఒకట అంటే మీరు చేశారు కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి నేను అన్నట్ల అనుమతులు లేవు ఇప్పుడు మీరు ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్మిస్తున్నారో ఆ భవనం ఏదైతే ఉందో దానికి అనుమతులు లేవు ఆ స్థలం ఇరిగేషన్ డిపార్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించింది సో అక్కడ వాటర్ ప్లాంట్ కడితే చక్కగా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మంచి అందుతాయి మంచి నీళ్ళు అందుబాటులోకి వస్తాయి కదా అంటే ప్రతిసారి కూడా మీరు ఏది పడితే చేసుకుని మేము మీ ఇష్టానుసారంగా మీ ఇష్టానికి ప్రభుత్వ స్థలం లేదు ఏది లేదు మన భవనం కట్టుకోవాలంటే కట్టేసుకోవాలి అంతే ఎక్కడ అంతే వైజాగ్లో కూడా అంతే వైజాగ్లో కూడా ఒక పార్టీ ఆఫీస్ కట్టుకున్నాడు అది కూడా ప్రభుత్వ స్థలమే మరి దానికి అనుమతులు ఉన్నాయా లేదో చూడాలా మళ్ళీ ఇక్కడికి వచ్చారు పెద్ద పెద్ద పాఠాలు చెప్పాలి మీడియాలో కూర్చొని అది ఎవరు ఇంకేమన్నా ఉందా ఎక్కడ భవనం కూల్ చేస్తున్నారు విధ్వంసం మొదలైపోయింది చంద్రబాబు నాయుడు గారు ఎందుక ఆ ఎందుకటరెడ్డి గారు అయితే అంటాడో ఇది ఈవీఎం ప్రభుత్వం చెప్పించి కొడతారా నేను మరి రెండు వేల పంతొమ్మిది వందలు మీరు గెలిచినప్పుడు మరి దాని గురించి ఇది మాట్లాడరా మీరు ప్రతి ఎటవకి ఇది ఒక అలవాటు అయిపోయింది అంటే కబ్జా చేసేసుకోవడం ప్రభుత్వ భూమిని ఆక్రమించేసుకోవడం మీ పార్టీ ఆఫీసులు కట్టేసుకోవడం మీరు ఉంటానికి ఒక కొంపలు కట్టేసుకోవడం చెల్లిద్దు అనుకుంటున్నారా అన్ని రోజులు ఉంటాయా అనుమతులు లేని భవనాలకి ఖచ్చితంగా ఉంచరు కూల్ చేస్తారు అనుమతులు లేకుండా కట్టుకోవడం మొట్టమొదటి మీ తప్పు అది వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పు దాన్ని ప్రభుత్వం పైన తోసేయాలనో లేదంటే ఇంకొక రకంగా ప్రచారం చేసుకున్నాను చూడమాకండి సిఆర్డిఏ చట్టం ప్రకారం అనుమతి లేని భవనాలు అక్కడ ఉండొద్దు ఉంచరు తీసేస్తారు ఖచ్చితంగా కూల్చేస్తారు అందులో ఎలాంటి సందేహం లేదు ఒకటి రెండు అయితే పర్వాలే అన్ని ఎకరాలకు కబ్జా చేసుకుని ఏం సాధిస్తారు ఎందుకని నీకు అన్ని ఎకరాల్లో పార్టీ ఆఫీస్ ఎందుకయ్యా ఏ తాడేపల్లి కొంపసరిపోలేదా మళ్ళీ అక్కడ కూడా స్థలం ప్రభుత్వ స్థలానికి కబ్జా చేసి మరీ కట్టేసుకోవాలా అంబట్రాంబాబుకి ఏది తెలియదు ఏది మాట్లాడతాడో ఎందుకు మాట్లాడతాడో ఆయనకి అర్థం కాదు ఆయన కూడాను విధ్వంసం అంట మీరు మాట్లాడాలి విధ్వంసం గురించి దేంతోనవుతారో కూడా తెలియట్లే మాకు అర్థం కాట్లేదు మీరు విధ్వంసం గురించి మాట్లాడితే మాకు దేనితోనో మాకు అర్థం కావట్లేదు సో ఇక నుంచి పెద్ద పెద్ద ఉపన్యాసాలు అవ్వకండి మీరు అక్రమంగా నిర్మాణం చేపట్టారు సిఆర్డీఏ అధికారులు మీకు నోటీసులు ఇచ్చారు సరైన స్పందన రాలేదు కూల్ చేశారు అంటే అంతకుంచి ఏమీ లేదు అందులో అదేనా ప్రభుత్వ భవనం అంటే కాదు కదా ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ స్థలాన్ని మీరే ఆక్రమించుకొని కట్టిన భవనం అది దాన్ని ఎలా ఉంచుతారు అంటే మీ ఇష్టానికి కట్టుకున్నా కట్టుకున్న కట్టుకున్నలే జస్ట్ పదిహేడు ఎకరాలే అని చెప్పి వదిలేస్తారా వదలరు కదా ఆ ప్లేస్లో ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు మేలు జరిగే విధంగా అనేక నిర్మాణాలు చేపట్టవచ్చు వాటర్ ప్లాంట్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు దానివల్ల ప్రజలకు మేలు జరుగుద్దు మీ పార్టీ ఆఫీస్ కట్టుకుంటే ఏమొచ్చింది అక్కడ బొచ్చు బూడి తప్పితే ఏమీ కలదు అక్కడ మీ పార్టీ ఆఫీస్ కట్టుకుని ఏం చేస్తారు దాంట్లో ప్రెస్ మీట్ పెట్టి బూతులు పెడతారు అంతే కదా దానివల్ల ప్రజలకైనా ఒరిగేది ఏమైనా ఉందా పైగా మీరు ఇక్కడ పాఠాలు చెప్పాడు ప్రతి ఒక్కరికి పాఠాలు చెప్పడమే ఇంకా డిబేట్లు వాళ్ళంతా ఇదే ఉంటుంది ఇంకా అంతా ఇదే ఇంకేమైనా ఉందా కూల్ చేసారు మా భవనాన్ని అని చెప్పి ఎడుపుతారు అన్ని అనుమతులు సక్రమంగా ఉంటే ఆ పరిస్థితి రాదు ముందు అనుమతులు తెచ్చుకోండి తర్వాత చూద్దాం వెంకటరెడ్డి గారి చెప్తున్నావు నువ్వు అనవసరమైన అతి మాటలు మాట్లాడుతున్నాయి పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మాకు ఏవిఎం ప్రభుత్వం అని విధ్వంసం అని తొక్కా తోటకోరని ఇలాంటి మాటలు మాట్లాడితే నీకు నిజంగానే సిక్కులు తిగుతాయి ఈ మధ్యకాలంలో నువ్వు చాలా అతిశేతావు గతంలో అంతకుముందు వచ్చేసి ఓడివి మళ్ళీ ఈ మధ్యకాలంలో బాగా అతి కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది బ్రహ్మాండంగా ఉంటుంది ఆ కొమ్ములేని శ్రీనివాసరావు డిబిట్ పెట్టేసాడు ఎప్పుడే పొద్దున్నే ఒక కేజీ మేక కొట్టుకొని పొద్దున్నే డిబేట్ పెట్టేశాడు ఆ డిబేట్ కింద తీసుకొచ్చాడు ఇంకేమైనా ఉందా కొంపలు కొల్లేరు అయిపోతున్నాయి ఆఫీసులు కూల్చేస్తున్నారు ఏదో ఒక విధ్వంసం అని చెప్పేసి ప్రచారం పడుతుంది ఈయన మాట్లాడుతుంటే ఆడంటాడు ఇది ఇవి అండి ప్రభుత్వం అండి ప్రజలు ఓట్లేశారని చెప్పి నేను అనుకోను ఈ సీట్స్ కొడతారు మరి నలభై శాతం అని మీకెందుకు వచ్చినరా అడిగిన దానికి సమాధానం చెప్పండి వివరంగా చెప్పండి అక్కడ నిర్మాణం ఎందుకు చేపట్టాల్సి వచ్చింది దాని అనుమతి లేవి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా డాక్యుమెంట్స్ ఉంటాయిగా మనం అనుమతులు తీసుకున్నప్పుడు ఏదో డాక్యుమెంట్ ఉంటుందిగా ఉండకుండా ఉండదుగా మీరు తీసుకున్న లీ మీరు లీజుకి తీసుకున్నారు కదా దానికి సంబంధించిన పత్రాలు కావచ్చు లేదంటే అనుమతులు కోరారు కదా దానికి సంబంధించిన పత్రాలు కావచ్చు అవన్నీ టీవీ ముందు ఉంచండి ఉంచితే బ్రహ్మాండంగా ఉంటుంది ఆ ఎంచుకుంటే మనం ఎలా ఏడ్చామనుకో చాలా సండాలంగా ఉంటుంది కాబట్టి ఏంటంటే ఇకనైనా ఇలాంటి ఫేక్ ప్రచారాలు మానేయండి